అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి 20 విడత కింద ఇప్పటికే రైతులంతా కూడా 20 విడత 2000 రూపాయలను ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చూస్తుంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి 20 విడతతో పాటుగా గతంలో మీకు ఏదైనా రాకుండా డబ్బులు ఉంటే, అంటే మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులుండి వారికి గతంలో ఏదైనా సరే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయం అనేది అందకుండా ఉంటే వారికి ఇప్పుడు ఒకేసారి ఈ పీఎం కిసాన్ సాయాన్ని మనకు ఒకేసారి 4 విడతల డబ్బులు, అంటే గత సంవత్సరానికి సంబంధించినటువంటి 3 విడతల డబ్బులు, ఇక్కడ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత డబ్బులు, అంటే ఈ సంవత్సరానికి సంబంధించి మొత్తం 4 విడతల డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఒకేసారి మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మరి అంటే వారికి డబ్బులు గతంలో రాకుండా ఉంటే 8,000 రూపాయలు, లేకపోతే గతంలో కనుక డబ్బులు వచ్చింటే 2,000 రూపాయలు 20 విడత డబ్బులు మాత్రమే రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని మరొకసారి ధృవీకరించింది, మరొకసారి స్పష్టం చేసింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకే కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు కోటి మందికి పైగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్, అలాగే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారనమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు కానీ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ పీఎం కిసాన్ ద్వారా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గత ఏడాదికి సంబంధించి 17, 18, 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 17, 18, 19 విడతల్లో భాగంగా మనకు అవంతా కూడా పూర్తి అయిపోయింది 3 విడతల డబ్బులు. మరి 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఈ పీఎం కిసాన్ 17, 18, 19 విడతలతో పాటు 20 విడత డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారితో పాటు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఇలా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందుకోవచ్చు. మరి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏంటి, ఎలా చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాలను మరియు దేశవ్యాప్తంగా ఆ రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులకు కసరత్తులు అయితే ప్రారంభించిందనమాట. మరి 20 విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనం చెప్పినట్లు కనుక చేసుకుంటే ఒక డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను మనం తీసుకోవాలంటే ప్రతి రైతు కూడా చాలా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలాగే ఇప్పుడు తాజాగా మనకు గుర్తింపు కార్డుకి అయితే తీసుకొచ్చింది. ఈ గుర్తింపు కార్డు తీసుకోవడం కానీ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండండి. మీరు ఎప్పుడైతే రెడీ అవుతారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మీరు ఈ యొక్క సాయాన్ని, ఈ అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. మరి యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవడం తప్పనిసరి. కాబట్టి ఇప్పుడే మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దీంతో పాటుగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 19 విడతలను పూర్తి చేసి 20 విడత డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైంది. కాబట్టి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలి. మీరు ఎప్పుడైతే ఈ సాయాన్ని తీసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎదురు చూస్తూ ఉంది మరి డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి మీరు ఊహించినట్లుగానే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి ఇవే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు రావాలంటే కూడా మరికొన్ని పనులు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. అవి కూడా మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేగాని మరి డబ్బులు రాకుండా చాలామంది ఆగిపోవడం జరిగింది ఇప్పటికే. మరి అటువంటి వారికి కూడా ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంట్ అంటే ఈకేవైసీ రాక గతంలో చాలామందికి ఈ యొక్క డబ్బులు పడలేదు. వారు ఇప్పటికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఈ డబ్బులు పడకుండా ఉంటే. మరి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే రెండు మార్గాల ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఒకటి, ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకోండి, మీ ఫోన్లో గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి. అక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఈ pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. మరి పీఎం కిసాన్కే కాదు, ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ రావాలన్నా, తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతు భరోసా రావాలన్నా కూడా ఈ ఈకేవైసీ అనేది తప్పనిసరి అనమాట. మరి ఈకేవైసీ ఈ విధంగా కంప్లీట్ అయిపోతుంది. మరి ఇక ఈకేవైసీ పూర్తయిపోయిన తర్వాత మీరు రెండో పనిగా అంటే ఈ విధంగా చేయొచ్చు ఫోన్లో కూడా. లేదు మాకు చదువు రాదు, మేము తెలియదు, మాకు ఎలా చేసుకోవాలని అనుకుంటే మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్తే మీ సేవా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు వేలిముద్ర అనేది వేయించి మీ ఆధార్ కార్డు నెంబర్తో ఇక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇలా రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి ఈకేవైసీ తర్వాత రెండవ పని మీరు ఏం చేయాలంటే, ప్రతి రైతు కూడా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నా, అలాగే మీరు పీఎం కిసాన్కు బ్యాంక్ అకౌంట్ ఇచ్చినప్పుడు అది పని చేయకుండా ఉన్నా మీరు ఏం చేయాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఒకవేళ ఎన్పిసిఐ లింక్ చేసుకున్నా కూడా మీకు డబ్బులు రాలేదు అంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి ఈ కారణం వల్ల కూడా డబ్బులు పడట్లేదు. ఎందుకంటే డీబీటీ ద్వారా ప్రధాని మోదీ గారు ఎక్కడెక్కడో ఢిల్లీలో డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ మన ఏపీలో, తెలంగాణలో ఉన్న రైతులకు పైసలు రావాలి. మరి అట్లా రాలేదంటే మనకి ఇక్కడ ఏంటంటే డీబీటీ ద్వారా డబ్బులు నేరుగా అకౌంట్లోకి జమ అయిపోతాయి. అకౌంట్ నెంబర్ని బట్టి డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ఇక్కడ అకౌంట్ నెంబర్ తేడాగా ఉంటుంది, లేకపోతే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండదు. మరి ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా ఉంటుంది కొన్ని చోట్ల. మరి ఇలా కారణాలు ఉన్నవారు ఒకసారి తెలంగాణలో ఉన్నవారైతే మీ సేవా కేంద్రాల్లో సరి చేసుకోవచ్చు, కరెక్ట్గా ఉన్నాయా లేదా, లేకపోతే ఏఈఓ గారిని అడిగి తెలుసుకోవచ్చు. ఇక ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ కూడా మీరు చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ పైసలు ఎందుకు పడలేదో తెలుసుకుని ఈ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల తెలుసుకుని మీరు ఈ యొక్క ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ పీఎం కిసాన్ మరియు ఈకేవైసీ వల్ల వచ్చేస్తాయి. అలాగే ఎన్పిసిఐ లింక్ వల్ల కూడా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి దీంతో పాటుగా మనకు మూడో పనిగా మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఈ మూడో పనిగా మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ప్రతి రైతు కూడా మనకు ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. మరి రైతు గుర్తింపు కార్డు లేకపోతే రాబోయే రోజుల్లో మనకి ఏ పథకాలు రావని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ కానీ, పీఎం కిసాన్ మనకు ఫసల్ బీమా యోజన కానీ, సాయిల్ హెల్త్ కార్డు కానీ, అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా కానీ రావని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి రైతు గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఓ గారిని కలిసి ఈ రైతు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఆధార్ కార్డు మాదిరి ఒక నెంబర్ అనేది మీకు క్రియేట్ చేస్తారు. 11 నెంబర్లు ఉన్నటువంటి క్రియేట్ చేస్తారు మీకు. దాని ప్రకారం మీకు రైతు భరోసా కానీ, అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది మనకు పీఎం కిసాన్కి సంబంధించి మూడు పనులు చేస్తేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయం అనేది అందుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.